హాయ్ అండి, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో వచ్చేసరికి టైలరింగ్ చేసే వాళ్ళకి కంపల్సరీగా యూజ్ అయ్యే టిప్ అండి ఇది. మనకి బుట్ట అది చేయి జారిపోతూ ఉంటుంది కదా, జారిపోతే కింద పడితే లూజ్ కుట్టు అయితే వచ్చేస్తూ ఉంటుంది కదా, బుట్ట ఆ స్క్రూలు అవి లూజ్ అయిపోయి మనకి కుట్టు అనేది నీట్గా రాదండి. దీనికోసం ఒక టిప్ అయితే చూపించేస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా అది వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ అయితే చేసేయండి. ఫస్ట్ నా బుట్ట ఇలా కుడుతూ ఉన్నప్పుడు కింద వైపు పైన కుట్టు బాగానే వస్తుంది, కాకపోతే కింద కుట్టు మాత్రం ఇలా చుంచులు చుంచుల కింద పోసు కుట్టులాగా అలా పడిపోతుందండి. దీనికి ఇది వరకు ఏం చేసేదాన్ని అంటే ఇలా సెట్ అయ్యేలాగా స్క్రూ టైట్ చేయడం అలా చేసేదాన్ని. ఎంత ట్రై చేసినా అవ్వేది కాదనమాట. త్వరగా సెట్ అవ్వవు కదా ఒక్కసారి కింద పడినా, ఇలా లూజ్ కుట్టు వస్తూ ఉంటే కుట్టడానికి కూడా చికాకుగా ఉంటుంది, నీట్గా ఫినిషింగ్ కూడా బాగోదు కదా. ఇప్పుడు ఇలా వచ్చిన దాన్ని మొత్తం అంతా ఓపెన్ చేసేస్తున్నాను, కుట్లు అనేవి తీసేస్తున్నాను. చూసారా ఎంత ముద్ద ముద్దగా వచ్చేసిందో. చాలా భయపడిపోయేదాన్నండి ఇదివరకు, ఇలా వస్తే ఏం చేయాలో తెలియక మళ్ళీ బుట్టలు కొని మళ్ళీ అవి సరిగా రాక, కొత్తగా తీసుకున్న బుట్ట కూడా మనకి త్వరగా సెట్ అవ్వదండి. అది స్టడీలో పడే వరకు కూడా మనం కుడుతూ కుడుతూ ఉండేటప్పుడు సెట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కుట్టిన కుట్టినంత ఓపెన్ చేసేస్తున్నాను. ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మొత్తం అంతా తీసేసి ఒకసారి బుట్ట బయటికి తీసుకుని దానికి మనం ఒక చిన్న క్లాత్ అనేది సెట్ చేసుకుంటే సరిపోతుందండి. కుట్టు అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం తోడుకున్న బుట్టలో బాపిని అది తీసేసి చూస్తున్నారా ఎంత ఫ్రీగా వచ్చేస్తుందో, బాగా లూజ్ అయిపోయి ఉంది నా బుట్ట అనేది. ఇలా లాగుతుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అదిగో చూడండి, పట్టు అనేది లేదు. ఇప్పుడు మనం మొత్తం అంతా రోల్ చేసేసుకుని ఒక నీడిల్ తీసుకోవాలండి. మామూలు చేతి పని చేసుకునే సూది ఉంటుంది కదా, ఆ సూది తీసుకోవాలి. ఏదైనా ఒక ఫ్యాబ్రిక్ చిన్న ముక్క తీసుకోవాలండి. ఇలా కాటన్ ఫ్యాబ్రిక్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. మనకి ఆ కా చిన్న సన్న మడతగా మడత పెట్టుకోవాలి. అది కొన్ని చూడండి, అందులోకి సెట్ అవ్వాలన్నమాట. ఆ విత్ వచ్చేలాగా మనం ఒక ఫైవ్ ఫోర్ ఫోల్డ్స్ అనేవి చిన్న చిన్నగా వేసేసుకోవాలి, తిక్కుగా చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసుకుని అక్కడ కట్ చేసేసుకుని మనము ఒక నీడిల్ తీసుకోవాలండి. ఆ దారానికి ముందు నీడిల్కి ఎక్కించేసుకుని ఈ క్లాత్ దాంట్లోకి వెళ్ళేలాగా గుచ్చుకోవాలన్నమాట. ఆ బాపినీకి నార్మల్ నీడిల్ ఎక్కించేసి ఇదిగోండి మనం ముందుగా ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్కి మిడిల్లోకి గుచ్చేసుకోవాలి. ఫ్లాట్గా పెట్టి మనం ఆ క్లాత్కి మిడిల్లోకి గుచ్చేసుకోవాలి. దీనివల్ల మనకి దారం అనేది బయటకు వచ్చేటప్పుడు టైట్గా వస్తుందండి. దానివల్ల కుట్టు నీట్గా ఉంటుందన్నమాట, లూజ్ అనేది రాదు. ఇలా చిన్న ట్రిక్ ఫాలో అయితే మనం అస్తమాట్లు బాపిని కొనే ఇబ్బందులు ఉండవండి.
కామన్గా ఎవరికైనా చేయి జారి పడుతూనే ఉంటాయి ఎవరికైనా. అవి కంగారు పడిపోకుండా లూజ్ కుట్టు వచ్చేస్తుందని చెప్పేసి ఇలా క్లాత్ అనేది సెట్ చేసి దాంట్లోకి వెళ్ళేలాగా పట్టుకుని మనం ఎలా అయితే నార్మల్గా బాపిని బుట్టలోకి ఎలా పెడతామో అలాగే పెట్టేసుకుని ఒకసారి స్టిచ్ చేసి చూపిస్తానండి ఎలా వస్తుందో. ముందు ఎలా వచ్చింది, తర్వాత ఎలా వచ్చిందో డిఫరెన్స్ మీరే చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇలానే మన ఛానల్లో మంచి మంచి టిప్స్, అలానే మంగళగిరి శారీస్, డ్రెస్ మెటీరియల్స్, అలానే ఫ్యామిలీ లాగ్స్ అని, ట్రావెల్, ఎక్కడికైనా వెళ్ళిన టెంపుల్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకుంటే ఎప్పటికప్పుడు నా వీడియోస్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. చూస్తున్నారా, నెక్ తిప్పుతున్నానండి. దగ్గర దగ్గరగా వచ్చేసింది కదా, ఇందాక లూజ్ లూజ్గా కుట్టు కుచ్చు కుచ్చుల కింద. ఇప్పుడు చూసారా బాగానే వచ్చింది. కుట్టు కూడా ఫ్రంట్ బ్యాక్ కూడా ఈక్వల్గా వచ్చేసాయి. ఇంకో కుట్టు చూపిస్తానండి, అది ఎలా ఉందో చూసేయండి. ఇదివరకు నాకు ఈ టిప్ తెలియక చాలా బుట్టలు తీసుకుంటున్నా తీసుకునేదానండి. అవి కూడా ఒక్కోసారి సెట్ అయ్యే కాదు. కొత్తవైనా సరే కుట్టు టైట్గా ఉండి దారం అయ్యి మనకి అడ్జస్ట్మెంట్ సరిగా తెలియదు కదండి స్టార్టింగ్. స్క్రూ డ్రైవర్ తోటి లూజ్గా ఉంటే టైట్ చేయొచ్చు, టైట్గా ఉంటే లూజ్ చేసుకోవచ్చు. అలా చేసినా మీకు సెట్ అవ్వకపోతే డెఫినెట్గా ఇలా క్లాత్ అయితే మనం బాప్నీలో సెట్ చేసి స్టిచ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా నీట్గా ఉంటుందన్నమాట మొత్తం అన్నీ. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అడగండి, నేను క్లారిఫై అయితే చేసేస్తాను. చాలా సింపుల్గా ఇలా చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి మనం నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసేయచ్చు. నెక్స్ట్ మరొక వీడియోలో కలుద్దాం. Bye bye, thanks for watching.